Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము ఆదాము హవ్వ వీరిరువురిలో ముందు ఎవరు చనిపోయారు అన్న విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చేయటానికి కలిగిన కారణం ఏమిటంటే, ఒక సహోదరుడు అడిగిన ఒక ప్రశ్నకు సమాధానముగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ప్రియులారా, మీకు కూడా ఏదైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ సెక్షన్లో హ్యాష్ ట్యాగ్ ఆస్క్ వర్మ అని మీరు టైప్ చేసి తర్వాత మీ ప్రశ్నను అడిగే ప్రయత్నం చేయండి. దేవుని చిత్తమైతే దాన్ని చెప్పగలిగిన జ్ఞానము నాలో ఉంటే ఖచ్చితంగా మీకు సమాధానాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక మనం కంటెంట్లోనికి వెళ్ళినట్లయితే ఆదాము హవ్వల యొక్క జీవితాన్ని కనుక మనం గమనించినట్లయితే ప్రియులారా, మన అందరికీ తెలుసు దేవుడు ఆదామును మట్టితో తయారు చేశాడు. తర్వాత ఆదాము ప్రక్కటెముకలో నుండి హవ్వను దేవుడు తయారు చేయడం జరిగింది. అయితే వీరిరువురిని కూడా ఏదేను తోటలో దేవుడు ఉంచాడు. దేవుడు ఉంచి వీరు మరి అక్కడున్న అన్నిటినీ కూడా అనుభవించటానికి వీరికి స్వేచ్ఛను దేవుడిచ్చాడు. అయితే తోట మధ్యలో ఉన్న మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాలను మాత్రము భుజించవద్దని వీరికి ఒక ఆజ్ఞను దేవుడు ఇవ్వటం జరిగింది. అయితే చాలా కాలం పాటు వీరి యొక్క జీవితము చాలా సజావుగా సాగింది. వీరు ఆనందంగా సంతోషంగా దేవుడితో చక్కటి అనుబంధాన్ని సఖ్యతను కలిగి జీవించగలిగారు. అయితే ఒకానొక రోజు జరిగింది ఏమిటంటే, సాతాను సర్పము ద్వారా హవ్వతో మాట్లాడి హవ్వను ఆ పండు తినులాగున ప్రేరేపించడం జరిగింది. అయితే ఎప్పుడైతే హవ్వ ఆ పండును తినదో అప్పటికి ఇక భూమి మీదకి ఆ మరణము అనేది సంప్రాప్తించటం జరిగింది. అయితే హవ్వ అక్కడితో ఊరుకోలేదు. ఆమె పండు తిని మరణాన్ని ఎంచుకొనటమే కాకుండా మరి కొన్ని ఫలాలను తీసుకుని వచ్చి ఆదాముకు కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత మరి ఆదాము కూడా ఆ ఫలాలను తిని శాపగ్రస్తుడిగా మారిపోయిన విధానాన్ని మనం చూసాం. అయితే పిల్లల తర్వాత దేవుడు రావటం జరిగింది. వారిని ఏదేను తోటలో నుండి బయటికి పంపించేశారు. అయితే దేవుడు ఏదేను తోటలో నుండి ఎప్పుడైతే వీరిని బయటకు పంపించేశారో తర్వాత ఏదేను తోట బయట కూడా మరి కష్టమే అయినప్పటికీ వారి జీవనాన్ని వారైతే కొనసాగించారు. అయితే హవ్వకు దేవుడు చెప్పాడు, పిల్లలను కనటంలో నీ ప్రసవ వేదన అధికమవుతుందని దేవుడు చెప్పాడు. అయితే భూమి నువ్వు ఎంతో కష్టపడితే కానీ ఫలితం ఇవ్వదు, చాలా భారము అయిన విషయము అని ఆదాముకు కూడా దేవుడు తెలియజేయటం జరిగింది. మంచో చెడ్డో కష్టమో నష్టమో వారు జీవనాన్ని అయితే కొనసాగించారు. అయితే పిల్లలు చాలా సంవత్సరాలు వారు మరి జీవించటం జరిగింది. వారు కూడా అనేక మంది పిల్లలకు జన్మనిచ్చారు. అయితే ఒకానొక దినము వచ్చింది, ఆదాము హవ్వలు కూడా చనిపోయారు. అయితే భూమి మీద చనిపోయిన మొట్టమొదటి వ్యక్తులు ఆదాము కాదు, హవ్వ కాదు. మొదటిగా హేబేలు అన్యాయంగా కయీను చేతిలో మరి హత్యకు గురైన విషయం మనకు తెలుసు. కాబట్టి మొదటిగా పుట్టిన మనుషులిద్దరూ అయితే మొదటిగా చనిపోలేదు. అయితే ఆదాము హవ్వ వీరిరువురిలో మొదటిగా ఎవరు చనిపోయారు అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఆది కాండము ఐదవ అధ్యాయము ఐదవ వచనములో ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల బ్రతికి తర్వాత మృతి పొందాడు అని అక్కడ రాయబడి ఉంది. అయితే ఆదాము ఎందుకు చనిపోయాడు, ఏ కారణం చేత చనిపోయాడు, ఏ పరిస్థితుల్లో చనిపోయాడు అనేది ఆ యొక్క వివరణ అయితే అక్కడ లేదు. కానీ తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికి అతను చనిపోయినట్టుగా అక్కడ మనం చూస్తాం. అయితే హవ్వను గురించి ఆమె ఎప్పుడు చనిపోయింది, అలాగే ఏ వయసులో చనిపోయింది అన్న విషయము డైరెక్ట్గా బైబిల్లో ఎక్కడా కూడా రాయబడలేదు. అయితే ప్రియులారా, చాలామంది థియలాజియన్స్ కొన్ని అభిప్రాయాలను అయితే వ్యక్తపరిచారు. చరిత్రలో కొన్ని బుక్స్లో కొన్ని అభిప్రాయాలు అయితే వ్యక్తపరచబడినాయి. అయితే వాటి ఏట్లలో కూడా ఒకే రకమైన అభిప్రాయం లేదు. వాస్తవం కొన్ని ఒక విషయంలోనికి మనం కొన్ని విధానాలను కనుక మనం చూసినట్లయితే కొంతమంది థియలాజియన్స్ ఏమని అభిప్రాయపడ్డారంటే, ఇప్పుడు ఆ పండు తిన్న దినమున నీవు చచ్చదు అని దేవుడు వారి ఇరువురికి చెప్పాడు. అయితే ఇద్దరిలో ముందు ఆ పండు తిన్నది హవ్వ. అయితే ఆత్మీయంగా మొదట మరణించింది హవ్వే కాబట్టి శారీరకంగా కూడా హవ్వే మొదటి చనిపోయి ఉండొచ్చని అభిప్రాయాన్ని కొంతమంది వ్యక్తపరిచారు. అలాగే పిల్లల యూదుల మరి చారిత్రక గ్రంథాలు కొన్ని చదివినట్లయితే ముఖ్యంగా బుక్ ఆఫ్ జూబ్లీస్ ఏం తెలియజేస్తుందంటే, ఆదాము చనిపోయిన ఆరు సంవత్సరాల తర్వాత మరి హవ్వ చనిపోయినట్టుగా, మొదట ఆదామే చనిపోయాడు, తర్వాత ఆరు సంవత్సరాలకి హవ్వ చనిపోయినట్టుగా బుక్ ఆఫ్ జూబ్లీస్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. అయితే పిల్లల bible ఈ విషయంలో సైలెంట్గా ఉంది. బైబిల్లో హవ్వ చనిపోవటానికి సంబంధించిన విషయాలు రాయబడలేదు. మరి ఎందుకు రాయబడలేదు, మరి హవ్వకు సంబంధించిన ఇంపార్టెన్స్ ఇందులో ఎందుకు లేదు అని కనుక మనం ఇన్డెప్త్గా ఆలోచన చేసే ప్రయత్నం చేసినట్లయితే, ఇప్పుడు కొంతసేపు బైబిల్ని పక్కన పెట్టి మన హిస్టరీలోకి, ఆర్కియాలజీలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈ బైబిల్లో ముఖ్యంగా ఆది కాండంలో ఉన్న సంఘటనలన్నీ ప్రియులారా, ఈ చరిత్ర అంతా కూడా యూఫ్రటీసు అలాగే టైగ్రిస్ నదుల మధ్యనున్న ఏన్షియంట్ మెసపటేమియా ప్రాంతంలో ఈ చరిత్ర జరిగిందని చరిత్రకారులు నమ్ముతారు. అయితే అక్కడ జరిగిన కొన్ని త్రవ్వకాలలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్స్ వారు వారు కనిపెట్టింది ఏమిటంటే, అప్పటి కాలపు యొక్క సమాధులను కనుక చూసినట్లయితే పురుషుల యొక్క సమాధులకు అలాగే స్త్రీల యొక్క సమాధులకు కూడా ఒక ప్రత్యేకమైన అంటే క్లియర్ డిఫరెన్స్ అనేది క్లియర్గా కనిపించింది. ఎందుకంటే ఉదాహరణకు మీకు చెప్పినట్లయితే పురుషుల యొక్క సమాధుల మీద కొన్ని ఇన్స్క్రిప్షన్స్ అయితే రాయబడి ఉన్నాయి. అలాగే కొన్ని డీటెయిల్స్ అయితే ఆ వ్యక్తి యొక్క పేరు, అతని గురించిన కొన్ని డీటెయిల్స్ మెన్షన్ చేయబడి ఉన్నాయి. అలాగే పురుషులను పాతిపెట్టిన తీరును కనుక చూసినట్లయితే ఆ వ్యక్తి వీరుడైతే అతనితో పాటు అతని కత్తిని కూడా పాతిపెట్టేవారు. అయితే ఆ వ్యక్తి ఫలానా వృత్తికి చెందిన వ్యక్తి అయితే ఆ వృత్తికి సంబంధించిన ఒక పరికరాన్నో ఒక సింబల్నో అతనితో పాటు పాతిపెట్టేవారు. అయితే ఇవన్నీ కూడా ఆర్కియాలజీ తవ్వకాలలో ఏన్షియంట్ మెసపటేమియన్ కల్చర్ సివిలైజేషన్ ఉన్నప్పటి సమాధులలో ఈ రకమైన ఈ వైఖరి అనేది క్లియర్గా కనిపించింది. ఇక స్త్రీల సమాధుల విషయాల్లోనికి వెళ్తే ఆ సమాధుల పైన ఎక్కడా కూడా క్లియర్గా కొన్ని ఇన్స్క్రిప్షన్స్ రాయబడి ఉన్నట్టుగా ఎక్కడా లేదు. ఆ సమాధులన్నీ కూడా చాలా సింపుల్గా ఉన్నాయి. అయితే స్త్రీల సమాధుల్లో ఎక్కడ కూడా స్త్రీల పేర్లు కూడా మెన్షన్ చేయబడలేదు. పురుషుల సమాధుల్లో పురుషుల పేర్లు, వారి గురించిన కొన్ని మరి వారి సాధించిన విజయాలు అవనివ్వండి, వారి గురించి డిస్క్రైబ్ చేస్తూ కొన్ని ఇన్స్క్రిప్షన్స్ రాయబడినాయి. స్త్రీల గురించి అవేమీ లేవు. అట్మోస్ట్ సింపుల్గా ఈ స్త్రీల యొక్క సమాధులన్నీ కూడా ఉండటాన్ని గమనించారు. అన్లెస్ అండ్ అంటిల్ ఆ స్త్రీలు ఏదైనా ఒక రాణులైతేనో ఒక ప్రాముఖ్యమైన స్థానము కలిగిన వారు అయితేనే మాత్రమే కొద్ది మందికి మాత్రమే ఆ పేర్లు అనేవి మెన్షన్ చేయబడి అని వారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ పురుషుల యొక్క సమాధులకు స్త్రీల యొక్క సమాధులకు ఏన్షియంట్ మెసపటేమియన్ కల్చర్ను కనుక చూసినట్లయితే క్లియర్గా ఆ డిస్టింగ్విష్ అనేది, ఆ డిఫరెన్స్ అనేది కనిపిస్తాం. ఎందుకు ఆ డిఫరెన్స్ అనేది ఉంది అంటే ప్రియులారా, ఖచ్చితంగా ఈ యొక్క మేల్ డామినేటెడ్ సొసైటీగానే ఆ రోజుల్లో సొసైటీ ఉండేది. పురుష ఆధిక్యత అనేది, పురుషులకు ప్రిఫరెన్స్ ఇవ్వటం అనేది క్లియర్గా కనిపించింది. కాబట్టి పురుషు అంటే మరణములో కూడా, పాతి పెట్టటంలో కూడా, సమాధి చేయటంలో కూడా పురుషులను అప్పటి సమాజము ఏ రకంగా మరి గౌరవించిందన్నావా, హెచ్చించిందన్నావా, ఆ కారణంగా వేరే వారిని ద్వేషించిందన్నావా, మీరు ఆ ప్లేస్లో ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి. సో క్లియర్ డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఆర్కియాలజీలోంచి తిరిగి బైబిల్లోకి వచ్చే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు బైబిల్లో కూడా మరి ఇక్కడ ఆదాము మరణానికి సంబంధించిన డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. హవ్వ తొలి మహిళ, మరి ఆవిడికి సంబంధించిన డీటెయిల్స్ ఏమి కూడా బైబిల్లో కనపడట్లేదు. ఇప్పుడు bible కూడా పురుషాధిక్యతను సమర్థిస్తుందా అన్న ప్రశ్న ఇక్కడ వస్తుంది. ఖచ్చితంగా bible పురుషాధిక్యతను సమర్థించదు. మరి ఎందుకు?
తక్కువగా స్త్రీలను bible చూడదు. మరి ఎందుకు హవ్వకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వబడలేదు అన్న విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయితే పిల్లలు గమనించండి, పాత నిబంధన గ్రంథం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి వైపు పాయింట్అవుట్ చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క వంశావళి క్రిస్టల్ క్లియర్గా, ఆ లైన్, ఆ జీనాలజీ అనేది క్లియర్గా సజీవంగా దేవుడు ఉంచాడు. అయితే మీకు గమనించినట్లయితే షేతు షేతు వంశావళి క్రిస్టల్ క్లియర్గా మెన్షన్ చేయబడింది. యేసుక్రీస్తు ప్రభులు వారు ఏ వంశాలలో నుండి అయితే రాబోతా ఉన్నారో ఆ లైన్ అనేది క్రిస్టల్ క్లియర్గా దేవుడు యేసు వచ్చే వరకు కూడా మెయింటైన్ చేశాడు. ఎందుకంటే అన్ని విషయాల కంటే రక్షకుడిని గుర్తించడము ప్రాముఖ్యమైన విషయము అని దేవుడు నమ్మాడు. అదే మన అందరికీ కూడా ప్రాముఖ్యమైన విషయము. కాబట్టి ఆ లైన్ ఆ లైన్ ఏదైతే ఉందో, జినాలజీ ఏదైతే ఉందో, ఏ ఫ్యామిలీ ఆర్డర్లో యేసు వచ్చారో అవన్నీ కూడా క్లియర్గా దాన్ని ఉంచటం జరిగింది. స్త్రీలను తక్కువగా చూసినట్టుగా దాన్ని మనం భావించకూడదు. ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవయో వచనములో హవ్వ గురించి జీవము గల ప్రతివానికి తల్లి అని ఒక హెచ్చింపు వాక్యాన్ని దేవుడు అక్కడ హవ్వ పక్షాన పలికినట్టుగా మనం చూస్తాం. కానీ ఆదాము చనిపోవటం క్లియర్గా బైబిల్లో ఉంది, హవ్వ చనిపోవటం క్రిస్టల్ క్లియర్గా బైబిల్లో లేనప్పటికీ దానికి కలిగిన కారణాలు దేనిని హైలైట్ చేయాలి, యేసు యొక్క పుట్టుక వైపు దాన్ని పాయింట్ అవుట్ చేయాలన్న పరిశుద్ధాత్ముని యొక్క ఆలోచనే ఇందులో కనిపిస్తా ఉంది అన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఎవరు ముందు చనిపోయారు అనేది పక్కన పెడితే మేము హిస్టారికల్ డాక్యుమెంట్స్లో నమ్ము, మేము ఎందుకు ముందు ఆదాము చనిపోయాడు అనేది నమ్మాలి, అవి అథెంటిక్ బుక్స్ కాదని మీరు నమ్మినట్లయితే okay, it is your decision, నాకేం ప్రాబ్లం లేదు. అయితే ముఖ్యంగా ఎవరు చనిపోయారు అన్నదానికంటే కూడా ప్రియులారా, అక్కడ శ్రేష్టమైన విషయం ఏంటంటే ఆదాము హవ్వ ఎవరు చనిపోయినా కూడా వారిరువురి వల్ల భూమి మీదకి పాపం వచ్చింది. అది వారిరువురి వల్ల మనకి, వాళ్ళు ఎప్పుడు చనిపోయారు అనేది పక్కన పెట్టండి, వారి వలన మనకి ఆ మరణం అనేది సంప్రాప్తమైంది. ఒక మాట bible నుండి చదివి నేను క్లోజ్ చేస్తాను. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుతా ఉన్నాను. ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుతున్నారో అలాగే క్రీస్తునందు అందరూ బ్రతికించబడుదురు. పిల్లలు, ఆదామునందు అలాగే హవ్వ, మరి వారి ద్వారా ఏమొచ్చిందంటే మరణం వచ్చింది, అందరూ మృతి పొందారట. కానీ యేసు ద్వారా అందరూ బ్రతికించబడతారని ఇక్కడ జీవవాక్యం తెలియజేస్తుంది. ఇంకా నువ్వు యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకుడిగా అంగీకరించనట్లయితే ఆయనే దేవుడా కాదేమో, ఒక విధంగా చూస్తే కరెక్టే అనిపిస్తుంది, ఒక విధంగా చూస్తే కొన్ని అనుమానాలు వస్తున్నాయి అన్న భావజాలంలో కనుక నువ్వు ఉండినట్లయితే, ఈ సృష్టిని తయారు చేసిన వాడు, నిన్ను నన్ను పుట్టించిన వాడు ఒక్కడై ఉన్న దేవుడు ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. నువ్వు డౌట్ పడాల్సిన, అనుమాన పడాల్సిన అవసరత, ఉద్దేశము నీకు ఉండాల్సిన అవసరత లేదు. bible క్రిస్టల్ క్లియర్గా తెలియజేస్తుంది. చరిత్రలో, ఆర్కియాలజీలో కానీ, హిస్టరీలో కానీ, సైంటిఫిక్ కానీ ప్రూవ్ చేయబడిన ఏకైక దేవుడు. నేటికీ కూడా ఇజ్రాయేలు దేశములో ఆయన సమాధి ఉన్నది, ఆయన అవశేషాలు ఉన్నాయి, ఆయన సంచరించిన ప్రాంతాలను కళ్ళకు కట్టినట్లు కనిపించే దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు. ప్రియులారా, ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం నీ కోసం నా కోసం ప్రాణత్యాగం చేశాడు. ఆదాము ద్వారా సంప్రాప్తించిన మరణాన్ని రివర్స్ చేసి మనందరికీ కూడా జీవాన్ని ఇచ్చి, ఆదాములో మనందరూ చనిపోతే ఆ కడపటి ఆదామైన యేసయ్య మనందరినీ కూడా బ్రతికించాడు. ఇది ఈ విషయానికి సంబంధించిన వివరణ. మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నట్లయితే హ్యాష్ ట్యాగ్ ఆస్క్ వర్మ అని మీ ప్రశ్నను కామెంట్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేయండి. మరి ప్రభు చిత్తమైతే ఒక సమాధానంతో మరి ఈ టైప్ ఆఫ్ ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చే వీడియోస్ కూడా వారంలో ఒకటి రెండు చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.